వాళ్ళు డెవలప్గా ఉండాలి అంటే మనం ఏం చేయాలి అనేది మీరు ముందుగానే ఆలోచిస్తే అవన్నీ మనము కొంచెం ఒక కొంతవరకు ఆపొచ్చు. ఇంకొకటి ఏంటంటే.
కాకుండా దాని తర్వాత ఇంకా చాలా చట్టాలు ఉన్నాయి. రీసెంట్గా జరిగేది ఏంటిది? Cyber crime. Cyber crime అంటే తెలిసేనా? డబ్బులు ఎవరైనా ఊరికైనా ఇస్తారా? ఇవ్వరు కదా. మరి మనకు మెసేజ్ వచ్చింది, మీరు గెలుచుకున్నారు, లాటరీ గెలుచుకున్నారు, మీరు పది లక్షలు గెలుచుకున్నారు. చాలా మంది డబ్బులు పోగొట్టుకుంటున్నారు. ఏది నమ్మద్దు. ఏమైనా కాల్ వచ్చినా కూడా, మెసేజ్ వచ్చినా కూడా దానికి రెస్పాండ్ కావద్దు. కలిగించినందుకు మీరందరూ ధన్యవాదాలు తెలుపు మేడం గారు. మేడం అర్థమైందా? అట్లనే వినడమే కాదు, పాటించాలి. మేడం గారు చెప్పినట్టుగా బాల్య వివాహాలు చేయొద్దు. అర్థమైందా? చేస్తే ఏమవుతుంది? పాపం వాళ్ళ బాల్యం కోల్పోవడమే కాకుండా వాళ్ళ ఆరోగ్యం కోల్పోతారు. పెద్దగా కుటుంబంలో ఎదుగుదల ఏమి ఉండదు. ఇదంతా మీరు అందరు ఇట్లా ఉండడానికి ఊళ్ళల్లో జనాభా అంతా ఇంకా మినిమం హక్కులు లేకుండా, ఒక ఒక క్వాలిటీ లైఫ్ లేకుండా, క్వాలిటీ లైఫ్ ఎవరికి ఉంటుంది ఈ ప్రాంతంలో? ఎవరికి ఉండదు ఈ వాడలో, ఈ కాలనీలో మినిమం ఒక క్వాలిటీ లైఫ్ అనేది ఎవరికీ ఉండదు. ఒక మంచి బట్టలు వేయాలి, ఒక మంచి ఇంట్లో ఉండాలి, ఒక luxury minimum luxury life lead చేయాలని ఎవరికైనా కోరిక ఉన్నదా? ఉండదు. ఎందుకంటే మీకు అవగాహన లేదు కాబట్టి. మరి మీరు మేడం వాళ్ళు వచ్చి చెప్పినందుకైనా కూడా మీరు మీ పిల్లలు మినిమం లగ్జరీ లైఫ్ లీడ్ చేయాలనే కోరిక మీకు బలంగా ఉండాలి. అట్లా ఉండాలంటే ఏం చేయాలి? మీరు మీ పిల్లల్ని బాగా చదివించాలి. అర్థమైందా? చిన్నప్పుడే పెళ్లి చేయకుండా మా పిల్లలు సరే మేము ఏదో మా బ్రతుకు ఇట్లా వెళ్ళిపోయింది అని అనుకొని మా పిల్లల భవిష్యత్తు అయినా కూడా బాగుండాలనే కోరిక మీలో కలగాలి. District legal cell services authority వాళ్ళ ఆధ్వర్యంలో లీగల్ అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. దానికి పీడిఎం కోర్టు జడ్జి మేడం గారు మరియు థర్డ్ ఎంఎం కోర్టు జడ్జి గారు ఇక్కడికి విచ్చేసి లెనిన్ నగర్ వాసులకి చట్టాల మీద అవగాహన కల్పించడం జరిగింది. ఈ సందర్భంగా అందరూ కూడా మేడం వాళ్ళు చెప్పిన దాన్ని అవగాహన చేసుకొని వాళ్ళు ఈ యొక్క లీగల్ సర్వీసెస్ అథారిటీ వల్ల సేవలను వినియోగించుకుంటారని ఆశిస్తూ
Welcome to M C Music World.
ముగిస్తాను.
The Bluetooth.
అవగాహన కార్యక్రమాలు మాట్లాడారు.
ఈరోజు మన లెనిన్ నగర్.
ఏరియాలో పోలీసు వారి తరఫున మనకు చట్టాల అవగాహన కార్యక్రమం చేయడం జరిగింది. డిఎల్ఎస్ఏ వారి తరఫున కూడా. ఇందులో నేను అడ్వకేట్ మొహమ్మద్ అస్లం. ఈరోజు లెనిన్ నగర్ ఏరియాలో, లెనిన్ నగర్ కాలనీలో చట్టాల గురించి పోలీసు వారు అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. న్యాయ సేవా సంస్థ డిఎల్ఎస్ఏ తరఫున నేను కూడా అడ్వకేట్ అస్లం నరసరావుపేట నుంచి పాల్గొనడం జరిగింది. సామాన్య ప్రజలకు చట్టాల గురించి అవగాహన చేయడం మరియు సైబర్ క్రైమ్ నేరాల గురించి కానీ, బాల్య వివాహాల గురించి కానీ అవగాహన కార్యక్రమాలలో మన సిఐ గారు, మామూలు సిఐ రమేష్ గారు, ఎస్సీ ఎస్ఐ గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. సామాన్య ప్రజలు ఈ లెనిన్ లెనిన్ నగర్ కాలనీలో జరుగుతున్నటువంటి అవగాహన కార్యక్రమం, చట్టాలు ఏ విధంగా ఉపయోగిస్తున్నాయి, పిల్లలు ఏ విధంగా క్రిమినల్ కేసులో ఇరుక్కుంటున్నారు, వాళ్ళ జరిగేటువంటి నష్టాలు, వాటి యొక్క పరిణామాలు ఏ విధంగా జరుగుతున్నటువంటి అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన పీడిఎం వరంగల్ జడ్జి గారు రావడం జరిగింది. మరి థర్డ్ ఎంఎం వరంగల్ గారు రావడం జరిగింది. ఈ సామాన్య ప్రజలు అధిక మొత్తంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయం చేయడం జరిగింది. ఇందులో నా వంతు పాత్రగా నేను కూడా అవగాహన కార్యక్రమం వాళ్ళకు చట్టాల గురించి మరియు న్యాయ సేవా సంస్థలు ఏ విధంగా పనిచేస్తున్నాయి, పోలీసు వారి యొక్క సహాయ సహకారాలు ఏ విధంగా ఉన్నాయి అనేటువంటి ఒక బాధ్యతగా నా వంతుని ఒక అడ్వకేట్గా వాళ్ళ యొక్క సేవలను చేయడం జరిగింది. మరియు పోలీసు వారు ఏ విధంగా ఫ్రెండ్లీ పోలీస్ అనేటువంటి వ్యవస్థ ఏ విధంగా పనిచేస్తుంది, వాళ్ళ పిల్లల యొక్క భవిష్యత్తు గురించి కానీ, లేకపోతే వాళ్ళ చట్టాల గురించి అవగాహన గురించి కానీ, సైబర్ నేరాల గురించి కానీ, బాల్య వివాహాల గురించి కానీ, గురించి ప్రతి ఒక్క అంశాల గురించి పోలీసు వారు మరియు న్యాయ వ్యవస్థ కోర్టులు ఏ విధంగా పనిచేస్తున్నాయి, మరి లాయర్ల యొక్క ముఖ్య పాత్ర ఏముంది, లాయర్లు ఏ విధంగా వాళ్ళకు సాయం చేస్తున్నారు అనేటువంటి అంశం గురించి వాళ్ళ ఇక్కడ మనం లెనిన్ అనే అభివృద్ధి కమిటీ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఇదే విధంగా కార్యక్రమాలు కల్పించడం ద్వారా ప్రజల్లో ఉన్నటువంటి అవగాహన రావడం, ప్రజల్లో కోర్టులు, పోలీస్ స్టేషన్లు అనేటువంటి భయం పోయి అవగాహన రావడం జరుగుతుంది. వాళ్ళు కూడా ఒక న్యాయ సహాయం పొందాలంటే ఏ విధమైన ఖర్చు చేయాల్సిన అవసరం లేదు, వాళ్ళు కూడా ప్రతి ఒక్కటి ఉచితంగా పొందాలనేటువంటి ఉద్దేశంతో ఇట్లాంటి కార్యక్రమాలు ప్రజల్లో చేయడం ద్వారా వారికి కూడా ఒక ధైర్యం మరియు పోలీస్ వ్యవస్థ గురించి కానీ న్యాయ వ్యవస్థ గురించి కానీ వాళ్ళకు ఒక అవగాహన రావడం జరుగుతుంది. ఏ విధమైన మనం సామాన్య ప్రజలు ఏ విధంగా చట్టాల గురించి అవగాహన పొంది ఏ విధమైన సమన్యాయం అనేటువంటిది మరియు పేదలకు కూడా ఒక న్యాయం అనేటువంటిది అందరికీ దొరుకుతున్నటువంటి వాళ్ళకు అవగాహన కల్పించడం జరిగింది. ఇదే విధంగా మున్ముందు కార్యక్రమాలు కూడా ప్రజల్లో పోలీస్ వారి ద్వారా మరి న్యాయ వ్యవస్థ ద్వారా అడ్వకేట్ల ద్వారా జరిపించాలన్నటువంటి ఆశిస్తూ కోరుకుంటున్నాను.